శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వివాహం జరిగిపోయిన స్త్రీలు మీ భర్తే ఈ మూడు వస్తువులను ధరించమని చెప్పినా కూడా మీరు వద్దని చెప్పండి. వివాహమైన స్త్రీలు ఎప్పుడూ మర్చిపోయి కూడా ఈ వస్తువులను ధరించకూడదు. మీరు ఆ విధంగా చేశారు అంటే మీ భర్త దౌర్భాగ్యానికి, మీ భర్త మృతికి కూడా మీరే కారణమవుతారు. హిందూ సంస్కృతిలో వాస్తు శాస్త్రానికి చాలా మహత్యాన్ని ఇచ్చారు. ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి అన్నా కూడా ముందుగా వాస్తు గురించే తెలుసుకుంటాము. దాని వలన భవిష్యత్తులో మనము ఎటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కోకుండా ఉంటాము. ఆధునిక యుగంలో వివాహమైన స్త్రీలు కొన్ని వస్తువులను ధరిస్తూ ఉన్నారు. ఆ వస్తువులను గురించి వీటికి ఎటువంటి జ్ఞానము ఉండకపోవడమే దానికి కారణము. శాస్త్రాలలో చెప్పబడింది, ఈ వస్తువులను మహిళలు ధరించడం వలన దాని ప్రభావము అనేది కుటుంబం పైన, భర్త పైన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసలు ఆ మూడు వస్తువులు ఏమిటి? అవి మహిళలు ఎప్పుడూ కూడా ధరించకూడదు. ఎవరైనా కూడా వివాహం జరిగిన స్త్రీలు మొత్తము కూడా తెల్లగా ఉన్న వస్త్రాలను ఎప్పుడూ కూడా ధరించకూడదు. పైనుంచి కింద వరకు కూడా తెలుపు రంగులో ఉండే దాని మీద ఎటువంటి పువ్వులు గాని డిజైన్లు గాని లేని వస్త్రాలను వివాహమైన స్త్రీలు ఎప్పుడూ కూడా ధరించకూడదు. అలా చేయడం వలన మీ గౌరవ మర్యాదలకు లోటు వస్తుంది. ఫ్యాషన్ యుగంలో మహిళలు అందంగా కనిపించడానికి తెలిసి తెలియక ఇలా తెలుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరిస్తూ ఉన్నారు. కానీ శాస్త్రాలలో చెప్పబడింది, వివాహమైన స్త్రీలు పూర్తిగా తెలుపు రంగులో ఉన్న వస్త్రాలను, అది చీరైనా డ్రెస్ అయినా కూడా ధరించకూడదు. దాని వెనుక ఉన్న కారణం ఏమిటి అంటే, తెలుపు రంగు వస్త్రాలను ధరించడం వలన పతివ్రత ధర్మము అనేది పూర్తిగా అంతమైపోతుంది. మరియు భార్యాభర్తల సంబంధాలలో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉత్పన్నమవుతాయి. ఎందుకంటే విధవా స్త్రీలు మాత్రమే అటువంటి వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. అందువలన అవి మీరు అలా ధరించడం వలన మీ భర్త యొక్క అనారోగ్యానికి అవి కారణమవుతాయి. అందువల్లనే మీరు తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి అని అనుకున్నప్పుడు అందులో ఇంకేదైనా ఒక రంగు కలిసి ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. కానీ పూర్తిగా తెలుపు రంగులో ఉన్న వస్త్రాలను ఎప్పుడూ కూడా ధరించకండి. వివాహం కాని కన్యలు తెలుపు రంగు వస్త్రాలను ధరించవచ్చు. రెండవ వస్తువు ఏమిటి అంటే బంగారపు మెట్టెలు. ఈ ఆధునిక యుగంలో అందంగా కనిపించడం కోసము బంగారపు మెట్టెలను ధరిస్తూ ఉన్నారు. అది వివాహమైన స్త్రీల కోసము చాలా అశుభంగా చెప్పబడింది. కాలికి బంగారంతో చేయబడిన ఆభరణాలను ధరించినట్లయితే కుబేరుడు భగవానుని అవమానించినట్లే అవుతుంది. అందువలన మీ కుటుంబంలో సంబంధాల మధ్యలో గొడవలు అనేవి ఏర్పడతాయి. సంబంధాలలో తెగదెంపులయ్యే అవకాశాలు ఏర్పడతాయి. అందువలన బంగారాన్ని ఎప్పుడూ కూడా కాళ్లకు ధరించకూడదు. కాళ్లకు బంగారాన్ని ధరించినట్లయితే పాపం తగులుతుంది. మనం ఇప్పుడు మూడో విషయం ఏమిటో తెలుసుకుందాము. హిందూ ధర్మం అనుసారము సి కుంకుమ కుంకుమ ఇంకా మంగళసూత్రము లేకుండా వివాహానికి విలువే లేదు. అందరికీ తెలిసిన విషయమే కదా. సుహాహిని మహిళల కోసము సింధూరము సౌభాగ్యానికి ప్రతీక. సింధూరము తన భర్త తన భర్త యొక్క సంతోషాలతో కూడా సంబంధాలను కలిగి ఉంది. ఎవరైతే మహిళలు వివాహం జరిగినా కూడా కుంకుమను ధరించకపోయినట్లయితే అది పెద్ద మహాపాపంగా చెప్పబడింది. అందువలన వివాహమైన ప్రతి స్త్రీ కూడా తప్పకుండా పాపిటలో కుంకుమను ధరించాలి. మంగళసూత్రాలకి కూడా చాలా మహత్యం ఉంది. మంగళసూత్రాలలో బంగారము లేదా ఇత్తడివి కూడా చాలా మంది వేసుకుంటూ ఉంటారు. ఒకవేళ అవి కొనుక్కోలేని వారు పసుపు రంగు దారానికి నల్ల పూసలనైనా సరే కట్టుకుని వేసుకోవాలి. మంగళసూత్రాలకి ఉండే పసుపు తాడు పార్వతీదేవికి ప్రతీకగా చెప్తారు. అందువల్లనే నల్ల పూసలు పరమేశ్వరుడి యొక్క రూపంగాను శాస్త్రాల అనుసారము ఎవరైతే మహిళ వివాహం జరిగిన తర్వాత కూడా మంగళ సూత్రాలను వేసుకోదో అది అన్నింటికన్నా పెద్ద మహాపాపంగా చెప్పబడింది. మీరు ఆ విధంగా చేసినట్లయితే మీ వివాహ జీవితంలో కళంకములు అనేవి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అందువలన వివాహం జరిగిన స్త్రీలు తప్పకుండా మంగళసూత్రాన్ని ధరించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందమయమైన జీవితాన్ని గడుపుతారు. వారి కుటుంబము ఉన్నత స్థానంలో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.